ఈవీఎం చెకప్, ఈవీఎంకు అంటే ఉన్నదికి చెక్కింగ్ అండ్ వెరిఫికేషన్స్, దానికైతే ఒక ప్రొసీజర్ ఉంది. అక్కడ మనకి ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ బెల్ నుంచి వస్తారు. వారు వచ్చి డమ్మీ బ్యాలెట్ పేపర్ని పెట్టి వచ్చి ప్రాసెస్ చూపిస్తారు, అంటే ఎలా అక్కడ జరిగింది అని. దానికి ఒక ఎంటైర్ ప్రో ప్రొసీజర్ ఉంది. ఓకే, అవి అన్నీ కూడా డీటెయిల్గా మనం ప్రశ్న దీంట్లో ఇప్పుడు అది దాని గురించి చెప్పడానికి ఇది లేదు. రీకౌంటింగ్ కాదు, that is not recounting. అది చెక్కింగ్ అండ్ వెరిఫికేషన్స్. దాంట్లో చెక్కింగ్ అండ్ వెరిఫికేషన్కే పెట్ట ఒక ట్వెల్వ్, ఇది five percentage of the total polling units ఇక్కడ ఒంగోలు అసెంబ్లీ కాన్స్టిట్యున్సీలో ఉన్నదికి. దాని ట్వెల్వ్ పోలింగ్ స్టేషన్ సంబంధించిన బ్యాలెట్స్ యూనిట్స్ని తీసుకుని దానికి బెల్ నుంచి మనకు నైన్టీన్ నుంచి ట్వంటీ సిక్స్ వరకు, ట్వంటీ ఫోర్ వరకు ఒక సిక్స్ డేస్కి వస్తుంది. సో వచ్చి వారు ప్రతిరోజు ఒక రెండు పోలింగ్ స్టేషన్స్కు దానికి ఉంది. మీరు మళ్ళీ ఒక పోలింగ్ లాగా చేసి వా మీకు చూపిస్తారు. ఎవరైతే కంప్లైంట్ పెట్టారో వారికి ఎంటైర్ ప్రొసీజర్ ఉండాలి, సెపరేట్గా మేము చెప్తాం. ఈవీఎం చెకప్, ఈవీఎంకు అంటే ఉన్నదికి చెక్కింగ్ అండ్ వెరిఫికేషన్స్, దానికైతే ఒక ప్రొసీజర్ ఉంది. అక్కడ మనకి ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ బెల్ నుంచి వస్తారు. వారు వచ్చి డమ్మీ బ్యాలెట్ పేపర్ని పెట్టి వచ్చి ప్రాసెస్ చూపిస్తారు, అంటే ఎలా అక్కడ జరిగింది అని. దానికి ఒక ఎంటైర్ ప్రో ప్రొసీజర్ ఉంది. ఓకే, అవి అన్నీ కూడా డీటెయిల్గా మనం ప్రశ్న దీంట్లో ఇప్పుడు అది దాని గురించి చెప్పడానికి ఇది లేదు. రీకౌంటింగ్ కాదు, that is not recounting. అది చెక్కింగ్ అండ్ వెరిఫికేషన్స్. దాంట్లో చెక్కింగ్ అండ్ వెరిఫికేషన్కే పెట్ట ఒక ట్వెల్వ్, ఇది five percentage of the total polling units ఇక్కడ ఒంగోలు అసెంబ్లీ కాన్స్టిట్యున్సీలో ఉన్నదికి. దాని ట్వెల్వ్ పోలింగ్ స్టేషన్ సంబంధించిన బ్యాలెట్స్ యూనిట్స్ని తీసుకుని దానికి బెల్ నుంచి మనకు నైన్టీన్ నుంచి ట్వంటీ సిక్స్ వరకు, ట్వంటీ ఫోర్ వరకు ఒక సిక్స్ డేస్కి వస్తుంది. సో వచ్చి వారు ప్రతిరోజు ఒక రెండు పోలింగ్ స్టేషన్స్కు దానికి ఉంది. మీరు మళ్ళీ ఒక పోలింగ్ లాగా చేసి వా మీకు చూపిస్తారు. ఎవరైతే కంప్లైంట్ పెట్టారో వారికి ఎంటైర్ ప్రొసీజర్ ఉండాలి, సెపరేట్గా మేము చెప్తాం.